హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ థర్టీ సిక్స్లోకి వెళ్ళిపోదామా? తొందరపడ్డావు గాయత్రి. ప్రేమను ప్రేమతోనే జయించాలి కానీ ఇలా పంతంలా కాదు. అయినా తను నిన్ను కాకుండా వేరే ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాడని తెలిసి కూడా ఇంకా నువ్వు తనని కావాలనుకోవడం తప్పు. అదీ కాకుండా తనకి అర్థమయ్యేలా నీ ప్రేమను చెప్పకుండా అందరి ముందు వ్యక్తపరిచి మరొక తప్పు చేశావు. అది చాలదు అన్నట్లు తనే తప్పు చేసినట్లుగా సృష్టించాలి అని చూశావు అంటూ గాయత్రికి నచ్చ చెప్పడానికి చూస్తున్న సత్యతో, ఇక ఆపుతావా సత్య? అవకాశం దొరికింది కదా అని నువ్వు కూడా లెక్చర్ ఇవ్వాలని చూడకు, ఇప్పటికే పిచ్చ కోపంగా ఉంది అంటూ విసుక్కుంది గాయత్రి. ఇప్పుడు నేనేం తప్పన్నాను గాయత్రి? నువ్వు చేస్తే తప్పు కానిది నేను చెప్తే తప్పుగా అనిపిస్తోందా గాయత్రి అన్న సత్య వైపు కాస్త రెక్లెస్గా చూస్తూ, నేనేం తప్పు చేయలేదు. ఈ గాయత్రి నోరు విప్పి నువ్వంటే నాకు ఇష్టం అమర్ అని అందరి ముందు చెప్తే సరే అనాలి, లేదా ఆలోచిస్తాను అనాలి. అంతేకాని ఇలా అందరి ముందు నా పరువు తీసేలా మాట్లాడితే నాకు కోపం రాదా అన్న గాయత్రితో సడన్గా, నువ్వంటే నాకు ఇష్టం Gayatri, I love you so much, ఎలా అయినా నా లవ్ని యాక్సెప్ట్ చేయి, నన్ను పెళ్లి చేసుకో గాయత్రి ప్లీజ్ అంటూ ప్రపోజ్ చేశాడు సత్య. ఉన్న ఫలంగా సత్య అలా ప్రపోజ్ చేసేసరికి కోపంగా చూసిన గాయత్రి, ఏంటి సత్య నువ్వు మాట్లాడేది? నువ్వు నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి? అయినా నేను అమర్ని ఇష్టపడుతున్నాను, తన కోసం తన ప్రేమ కోసం పరితపిస్తున్నాను. అన్నీ తెలిసి నువ్వు ఎలా ఈ విధంగా మాట్లాడగలుగుతున్నావు? ఛా, నేనైతే నమ్మలేకపోతున్నాను అంది గాయత్రి కాస్త ఆశ్చర్యంగా చూస్తూ. కదా, నువ్వు వేరొక అబ్బాయిని ఇష్టపడుతున్నావు అని తెలిసి నేను నీకు ప్రపోజ్ చేస్తే ఆ మాటకే నీకు ఎంత కోపం వచ్చిందో చూసావు కదా. మరి ఎలా అమర్ని నీ ప్రేమని ఒప్పుకోలేదు, సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు అని అంటున్నావు అంటూ సూటిగా అడిగాడు సత్య. ఆ మాటలకు ఇంకా కోపం ఎక్కువైంది గాయత్రిలో. నా విషయం వేరు, తన విషయం వేరు అన్న గాయత్రి మాటలకు గట్టిగా పగలబడి నవ్వాడు సత్య. తన నవ్వు చూస్తూ ఉంటే గాయత్రిలో ఆవేశం ఇంకా ఇంకా రెట్టింపవుతోంది. ఇందులో వేరేముంది గాయత్రి? నాకైతే అర్థం కాలేదు. ఇద్దరి పరిస్థితి ఒక్కటే కదా.
కేవలం నీ వైపు నుండే ఆలోచిస్తున్నావు గాయత్రి. అది చాలా పెద్ద పొరపాటు. ఏ విషయమైనా రెండు పక్కల నుండి ఆలోచించాలి. తనకి వేరొక అమ్మాయి అంటే ఇష్టం అని తెలిసి కూడా తన ప్రేమని అతడిని నీ సొంతం చేసుకోవాలి అనుకుంటున్నా. అది తప్పు. ఆ ఆలోచన కూడా సరైనది కాదు. మనం ఒకరిని ప్రేమిస్తున్నామంటే వాళ్ళకి ఎందులో సంతోషం ఉంటుందో అది వాళ్ళ సొంతం అయ్యేలా కోరుకోవటం, అంతేకాని ఎదుటి వాళ్ళ సంతోషాన్ని మనం తీసుకోవాలి అనుకోవడం కాదు గాయత్రి అంటూ నెమ్మదిగా గాయత్రికి అర్థమయ్యేలా చెప్పాడు సత్య. చాలా బాగుంది సత్య, నువ్వు చెప్పిందంతా చాలా బాగుంది, నాకు కూడా బాగానే అర్థమైంది. కానీ ఇక్కడ శ్రవంతి అమర్ని ఇష్టపడటం లేదు. నేను అమర్ని పిచ్చ పిచ్చగా ఇష్టపడుతున్నాను. అయినా నేను వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటూ ఉంటే విడదీయాలని చూడటం లేదు. అసలు అమర్ని ముందు నుండి ఇష్టపడుతున్నది, ప్రేమిస్తున్నది నేను. మధ్యలో వచ్చిన శ్రవంతి తనని ఒకటికి పదిసార్లు కాదంటోంది. కానీ నేను అతనే కావాలి కావాలి అనుకుంటున్నాను. మా ఇద్దరి మధ్య అంత వ్యత్యాసం ఉంది. అమర్ పిచ్చితనంతో ఆలోచిస్తున్నాడు. అందుకే తనంటే కొంచెం కూడా ఇష్టం లేని శ్రవంతి గురించి వెంపర్లాడుతున్నాడు. అది తనకు అర్థమయ్యేలా చేసి తన మనసులో శ్రవంతి కాదు నేనే ఉన్నాను అని నిరూపిస్తాను. దానికోసం ఎంతవరకైనా వెళ్తాను. ఈ విషయంలో నువ్వే కాదు, ఆ దేవుడే దిగి వచ్చినా ఒప్పుకునే ప్రసక్తే లేదు సత్య. తగ్గేది అంతకంటే లేదు. ఒక స్నేహితుడిగా నాకేమైనా సహాయం చేయాలి అనుకుంటే చెయ్యి, లేదంటే ఊరుకో. అంతేకాని ఇటువంటి మాటలు చెప్పి నన్ను మార్చాలి అని మాత్రం దయచేసి ప్రయత్నించకు అంది గాయత్రి కాస్త అసహనంగా. గాయత్రి చెప్పింది అక్షరాల సత్యం. తను అమర్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తోంది. ఆ విషయం అమర్కి అర్థం కాకపోవటం వల్లే గాయత్రిని దూరం పెడుతున్నాడు. అందుకే తనకి అర్థమయ్యేటట్లు చెప్పాలి. నువ్వు చేసిన పనే సరైంది గాయత్రి అని మెచ్చుకోలుగా మాట్లాడుతూ వచ్చి దగ్గరగా తీసుకున్నారు Prakash. Thank you Jai, thank you. నాకు తెలుసు నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని. నువ్వు మాత్రమే అర్థం చేసుకోగలవు జే నన్ను. ఎందుకంటే ఈ గాయత్రి మనసు ఏంటో వీళ్ళందరికంటే నీకే బాగా తెలుసు అంది గాయత్రి ఉత్సాహంగా. నా చిట్టి తల్లి ఏం చేసినా అది నాకు నచ్చుతుంది అంటూ గాయత్రిని ముద్దు చేశారు ప్రకాష్. అది చూసిన సత్య, ఏంటంకుల్ మీరు కూడా తను చేసిన తప్పుని తనకు అర్థమయ్యేలా చెప్పకపోగా తిరిగి తనను వెనకేసుకుని వస్తున్నారు. ఇలా అయితే గాయత్రి మంచేదో చెడేదో ఎలా ఆలోచించగలుగుతుంది అన్న సత్య మాటలకు, ఇందులో ఆలోచించడానికి ఏముంది సత్య, అమర్ని ముందుగా నా కూతురే చూసింది, నా కూతురే ఇష్టపడింది అంటే అమర్ నా కూతురు సొంతం అంటూ చాలా క్యాజువల్గా చెప్పాడు ప్రకాష్.
అంటే అంతకు మునుపు కాలేజీలో కానీ బయట కానీ వేరే ఎవరైనా అమర్ని చూసి మనసు పడితే అమర్ వాళ్ళ సొంతం అయిపోతారా అంకుల్? ఇదెక్కడ న్యాయం? ఒక మనిషిని చూసామా ఇష్టపడ్డామా అని కాదు, వాళ్ళు మనల్ని ఇష్టపడుతున్నారా ప్రేమిస్తున్నారా అనేది ముఖ్యం కదా అన్నాడు సత్య. సత్య, జేకే పాఠాలు నేర్పించే అంత పెద్దవాడివైపోయావా అంటూ సత్యని వారించడానికి ప్రయత్నించారు అప్పుడే వచ్చిన విలియం. అది కాదు డాడ్, నేను చెప్పిన దాంట్లో తప్పేముంది? అనవసరంగా గాయత్రిని రెచ్చగొట్టి ఆమె మనసులో అమర్ మీద ఇంకా ఎక్కువ ఆశలు పెంచే కన్నా ఆదిలోనే తనకు అర్థమయ్యేలా చెప్పి ఒప్పించడం మంచిది అని నా అభిప్రాయం అన్నాడు సత్య కాస్త నెమ్మదిగా. ఇక చాలు, ఆపు సత్య, ఇంతకంటే నువ్వు మాట్లాడొద్దు. ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఏం మాట్లాడాలో తెలుసుకోముందు. అంతకంటే ఎక్కువ నీకు అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా ఉండడం నీకు మాకు అందరికీ మంచిది. అది కాదు డాడ్ అంటూ విలియంకి అర్థమయ్యేలా చెప్పాలి అనుకున్న సత్యతో, ఇక ఈ విషయంలో నువ్వు ఇంతకంటే ఒక్క మాట ఎక్కువ మాట్లాడినా నా మీద ఒట్టే సత్య. ముందు ఇక్కడి నుండి ఇంటికి వెళ్ళు, నేను కాసేపు జేతో మాట్లాడి వస్తాను అని విలియం చెప్పడంతో ఇంకేం మాట్లాడకుండా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సత్య. క్షమించి ప్రకాష్, సత్య కోసం నీకు తెలిసిందే కదా, న్యాయం ధర్మం అంటూ తనకి తోచినట్లుగా మాట్లాడతాడు. అందరూ అలానే ఉండాలి అనుకుంటాడు. తన మాటలేం పట్టించుకోవద్దు అంటూ క్షమాపణ చెప్పాడు విలియం. ఏంటి విలియం, ఈ మాత్రం దానికి నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? చిన్నపిల్లడు కదా, పోను పోను ఇటువంటివన్నీ తనకే అర్థమవుతాయిలే అన్నాడు ప్రకాష్ విలియంతో. అసలు ఏం చేయాలనుకుంటున్నావు గాయత్రి ఇప్పుడు అన్న విలియం మాటలకు, అమర్ నా సొంతం కావాలి అంకుల్, దానికోసం ఏం చేయడానికైనా సిద్ధమే. మరీ ముఖ్యంగా ఏ శ్రవంతిని చూసి నన్ను కాదు అంటున్నాడో ఆ శ్రవంతికి మాత్రం అమర్ దక్కకూడదు. నా దగ్గర అందుకు సంబంధించి ఒక ప్లాన్ ఉంది అని తన మనసులో ఉన్న ఆలోచన జేకి అలాగే విలియంకి వివరంగా చెప్పింది గాయత్రి. నీ ప్లాన్ అయితే ఓకే గాయత్రి, బట్ నీ ఆలోచన వల్ల కాలేజ్కి బ్యాడ్ రెప్యుటేషన్ వస్తుందేమో. అనవసరంగా విద్యార్థుల్లో లేనిపోని ఆలోచనలు వచ్చి సరిగ్గా చదవకపోతే నెల రోజుల్లో ఉన్న ఎగ్జామ్స్లో మొత్తం కాలేజ్ పర్సంటేజ్ పడిపోతుంది. దానివల్ల టాప్ పొజిషన్లో ఉన్న విలియం కాలేజ్ డౌన్ అయ్యే అవకాశం ఉంది అంటూ కాస్త రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా అడిగాడు విలియం. సరే అంకుల్, నాకు అర్థమైంది. మీకు ఏ జే కూతురు కన్నా ఈ గాయత్రి కన్నా మీ కాలేజ్ దాని ఎదుగుదల మీదే ఎక్కువ ఆలోచన ఉంది. ఇక ఈ విషయంలో నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. పైగా నాకు మీ సహాయం కూడా అవసరం లేదు అని ఆవేశంగా చెప్పి వెనక్కు తిరిగింది గాయత్రి. అంత కోపం అవ్వకు గాయత్రి, నేను నువ్వు చెప్పిన ప్లాన్ వల్ల వచ్చే నష్టాలు మాత్రమే చెప్పాను, అంతేకాని నీకు సహాయం చేయను అనలేదు. పైగా జే అంటే నాకు ప్రాణం కంటే ఎక్కువ. తను బాధపడతాడు అంటే నా ప్రాణాలు సైతం ఇవ్వటానికి సిద్ధంగా ఉంటాను. సరే, నువ్వు చెప్పినట్టుగానే చేద్దాం అంటూ తప్పనిసరి పరిస్థితుల్లో తప్పగా ఒప్పుకున్నాడు విలియం. సరే అంకుల్, ఈ ప్లాన్లో భాగంగా అమర్ని ఎలా టార్గెట్ చేయాలో నేను చూసుకుంటాను. ఆ శ్రవంతిని మాత్రం ప్రేమ అనే పేరుతో దగ్గర చేసుకుని అమర్లో కుళ్ళు వచ్చేలా చేసి వాళ్ళిద్దరినీ అసలు కలవకుండా చూసుకునేలా అజీంకి మీరు ట్రైనింగ్ ఇవ్వండి అంటూ ఉత్సాహంగా చెప్పింది గాయత్రి. సరే గాయత్రి, నాకు వీలైనంత వరకు ట్రై చేస్తాను అన్న విలియంతో, ట్రై కాదు అంకుల్, కన్ఫామ్గా చెయ్యాలి, ఇది ఖచ్చితంగా జరగాలి. అజీంకి అమ్మాయిని మేనేజ్ చేయటం రాదు అనుకున్నాను మొన్నటిదాకా, కానీ తను శ్రవంతిని చాలా ఈజీగా మౌల్డ్ చేస్తున్నాడు. ఈ కాలేజ్కి వచ్చిన అతి కొద్ది రోజుల్లోనే శ్రవంతి తను చాలా మంచి స్నేహితులయ్యారు, బాగా మాట్లాడుకుంటున్నారు. అదే స్నేహంతో అమర్ గురించి ఆలోచన కూడా రాకుండా శ్రవంతిని మార్చేయాలి అజీం అంది గాయత్రి. సరే గాయత్రి, ఈ విషయం గురించి ఎక్కువ ఆలోచించుకు. నేను అజీంతో మాట్లాడి నువ్వు చెప్పినట్టుగానే చేయమని తనకి అర్థమయ్యేలా చెప్తాను అని విలియం మాట ఇవ్వడంతో, ఇప్పుడు నీకు సంతోష సంతోషమే కదా గాయత్రి, విలియం చేస్తాను అన్నాడంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది, అందులో నో డౌట్. ఇక అమర్ నీ వాడైపోయినట్లే, సంతోషంగా ఉండు అని నుదుటిపై ముద్దు పెట్టాడు జే. గాయత్రి కూడా ఎంతో సంతోషంగా మనస్ఫూర్తిగా నవ్వింది. Thank you Jay, thank you uncle. రేపటి నుండే అమర్కి ఈ గాయత్రి అంటే ఏంటో చూపిస్తాను. నాలుగు వైపుల నుండి తన దిగ్బంధనం చేసి గాయత్రి నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు తప్ప నాకు వేరొక దిక్కు లేదు అనేలా చేస్తాను అంది గాయత్రి గర్వంగా. That's my girl. Gayatri అంటే ఈ హుషారే ఉండాలి, అంతే తప్ప నువ్వు బాధపడుతూ ఉంటే నేను అస్సలు చూడలేను డియర్. ఇప్పుడు నీకు సంతోషమే కదా, వెళ్ళి కాసేపు అన్నీ మర్చిపోయి రెస్ట్ తీసుకో అన్నాడు ప్రకాష్. అలాగే జే, బాయ్ అంకుల్ అని తన గదికి వెళ్ళిపోయింది గాయత్రి ఆనందంగా. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా, మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.